హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఫ్యాబ్రిక్ పెయింటింగ్స్కి ఏ ఏ మెటీరియల్స్ చాలా అవసరమో వాటి గురించి చెప్తాను. ఫస్ట్ పెయింట్స్ అండి. ఇవి ఏంటంటే చాలా రకాల పెయింట్స్ ఉంటాయి. అయితే వీటిలోని మనము మెయిన్ ఫెవిక్రిల్ అని ఉంటుందండి కంపెనీ. ఈ కంపెనీ పెయింట్స్ ఏంటంటే చాలా బ్రాండ్ బాగుంది, చక్కగా ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే ఇంకా క్యామెల్ కంపెనీ ఉంటుంది, అది పర్వాలేదు, అది బాగానే ఉంటుంది. కానీ ఇది దీనికి ఫ్యాబ్రిక్ పెయింటింగ్లో మాత్రం ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే క్యామెల్ పెయింట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూస్తాను అంటే ఎలా ఉన్నాయి అంటే కొన్ని కలర్స్ ఇందులో ఉంటాయి, కొన్ని కలర్స్ ఇందులో లేనివి కూడా క్యామెల్లో ఉంటాయి. అలాగే క్యామెల్లో లేనివి ఫెవిక్రిల్ కంపెనీలో ఉంటుంటాయి అన్నమాట. నేను ఏంటంటే ఈ ఛానల్ కోసం అని చెప్పేసి కొంచెం ఎక్కువ కలర్స్ కొనుక్కున్నాను, అన్ని కంపెనీస్లోవి కూడా కలిసేలాగా చూసుకున్నా. నెక్స్ట్ ఇదేంటంటే నియాన్ కలర్స్ అండి. ఇవి కూడా ఏంటంటే షైనింగ్ భలే ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇవి ఒకటి ఏంటంటే మెయిన్ మనం ఏదైనా డ్రెస్సులకి, బ్లౌజెస్కి అలాంటి కొంచెం బ్రైట్గా కనపడాలనుకున్నప్పుడు ఈ నియాన్ పెయింట్స్ బాగా ఉపయోగపడతాయి. నెక్స్ట్ ఇంకా ఎందుకంటే క్యామెల్ అన్నాను కదా, క్యామెల్ పెయింట్స్. ఈ బాటిల్స్ ఇలాగ స్క్వేర్ షేప్లో ఈ మోడల్లో ఉంటాయి. ఫెవిక్రిల్ అయితే రౌండ్గా ఇలా ఉన్నాయన్నమాట. రెండు కూడా బాగానే ఉంటాయండి. ఇంకండి పెరల్ కలర్స్ అని చెప్పేసి ఒక కలర్స్ ఉంటాయి, అవి ఏంటంటే షైనింగ్ ఉంటాయి, బాగుంటాయి. పెరల్స్ అవి ఒకటి తీసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే బ్రష్లు అండి. ఇలా సెట్ ఏమైనా కొనేసుకున్నాం అనుకోండి, ఇది ఎక్కువ కాస్ట్లీది ఏం కాదు, మామూలుగా అసలు కొంచెం కాస్ట్లీది పెద్ద సెట్ కొనేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఏంటంటే బ్రష్లు విడివిడిగా కొన్నాను, అందువలన ఇది సింపుల్గా ఇది తీసుకోవాల్సి వచ్చింది. ఇలాగా బ్రష్ ఇది ఇది కొంచెం పెద్దదనమాట. అంటే మనం డ్రై షేడ్ బెడ్షీట్లకి వాటికి డ్రై షేడ్ వేసినప్పుడు ఇది బాగా యూజ్ అవుతుంది. అది మరీ అంటే మరీ వెడల్పు ఎక్కువైనా బాటిల్లోకి వెళ్ళదు కదా, ఈ చూసుకొని ఈ సైజు ఇలా తీసుకోవాలన్నమాట. ఇంకోండి దీని మీద ట్వెల్వ్ ఉంది సైజు. ఈ ఇవి బాగా పనిచేస్తున్నాయి. ఇదేంటంటే నేను హోల్సేల్లో కొనేసుకున్నాను ఐదు బ్రష్లు. ఇవన్నీ ఇలాగ కొనేసుకోవడం వలన ఎక్కువ ఉన్నాయి అంతే, అన్నన్ని కొనుక్కోక్కర్లేదు, ఒక్కటి కొనుక్కుంటే సరిపోద్దండి. ఇది ఇది కొంచెం చిన్న సైజు, ఇది ఆరో నెంబరు బ్రష్ అనమాట, కొంచెం ఇలాంటిదే. ఈ ఈ ఏంటంటే ఇదిగోండి అందులోనే ఇంకా సన్ అంటే కొంచెం వెడల్పు తక్కువ ఉన్నది. ఇది ఒకటో నెంబర్ బ్రష్.
ఇవన్నీ ఏంటంటే పాయింట్ బ్రష్లు. ఇవి ఏంటంటే ఇది ఇప్పుడు వరకు చూపించిన వెడల్పుగా ఉన్నాయి కదా, ఇవి ఇలాగ ఉండవు, రౌండ్గా ఉంటాయి పాయింట్ బ్రష్లు అనమాట. ఇవి కూడా ఆల్మోస్ట్ మూడు పాయింట్ బ్రష్లు ఇచ్చాడు, రెండేమో ఇలాగా వెడల్పు బ్రష్లు ఇచ్చాడు. అసలు ఈ సెట్ ఒక్కటి సరిపోద్దండి, అవన్నీ అవసరం ఉండదు అసలు. ఇదిగోండి రెండు, ఒకటి ఇది ఒకటి ఇది, ఇవన్నీ సన్నంగా ఉన్నవి బ్రష్లు, అంటే బాగా సన్నము, ఇంకొంచెం వెడల్పు, ఇంకొంచెం వెడల్పు అలాగనమాట. ఇంకా టూత్ బ్రష్ కూడా ఒకటి ఉంచుకున్నా, ఎందుకంటే ఇది ఇలాగ కొత్తదేనండి, ఇలా కొత్తదే ఉంచుకుంటాను. కొత్తదైతే ఏమవుతుందంటే పళ్ళు స్ట్రైట్గా ఉంటాయి, వాడేసిన టూత్ బ్రష్లకి అలా ఉండవు కదా, అందుకనే కొత్త తీసేసుకోవడం మంచిది శుభ్రంగా. ఎందుకండి ఇలాగా పెయింట్ పెట్టి ఇలా అంటే స్ప్రే అవుతుంది అనమాట. స్ప్రే పెయింటింగ్ కోసం అని చెప్పేసి ఒక బ్రష్ ఇది కూడా ఉంచుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఇవి ఉన్నాయంటే ఇవి త్రీ డి కలర్స్ అంటారు. ఇవి ఏంటంటే మనకి ఇది కలర్ వేసిన తర్వాత ఇలా వేస్తాం కదా, వేసిన తర్వాత ఎందుకంటే దీనికి ఆ పేరు వచ్చింది త్రీ డి షేడ్ వస్తుంది. ఎందుకంటే రౌండ్గా ఇలాగ పైకి ఉబ్బినట్టుగా వస్తుంది కదా, అందువలన నీడ పడుతుంది. ఆ నీడ ఎప్పుడైతే పడిందో అది త్రీ డి లుక్ తెస్తుంది అనమాట. అందుకని చెప్పి దీనికి త్రీ డి కలర్స్ అని పేరు వచ్చి ఉంటుంది. నేను అంటున్నాను త్రీ డి కలర్స్ అంటే అంతే కదా మరి, ఆ షేడు ఆ లుక్ అంటే మనకి ఎదురుగా ఇప్పుడు వేసి కూడా కనపడుతున్నట్టు మనకి ఆ పిక్చర్లో కూడా కనిపించాలి కదా, దాన్నే కదా మరి త్రీ డి అని అంటారు. సో ఈ త్రీ డి కలర్స్ అనమాట ఇవి. ఇది మెయిన్ అండి. దీనివల్ల ఎక్కువ బెనిఫిట్ ఏంటంటే మనం బ్రష్తో వేస్తాం కదా, సన్నగా ఏదో ఇలా కొద్దిగా ముంచడం వేయడం, కొద్దిగా ముంచడం వేయడం, సన్నగా వేయడానికి కొంచెం కష్టపడతాం, కానీ ఆ లుక్ వేరనుకోండి, అది వేరే సంగతి. అయితే ఇది చాలా ఇంకా లుక్ వేరైనా ఈ దీని లుక్ ఎలా ఉంటుంది తెలుసండి, ఒకటే సన్నం అట్లా ఆవు అంటే మనం పెట్టడంలో కూడా ఉంటుందిలేండి, అటు మరి లావుగా వచ్చేయడం అటు సన్నగా వచ్చేయడం అలా ఉండట్లేదు, చాలా బాగుంటుంది ఇది లైనర్. నేను నా ఛానల్లోని షార్ట్స్లో ఉంటుంది చూడండి, ఇదేంటంటే ఫిల్లింగ్ విత్ లైన్స్ అని చెప్పేసి, అది ఎంత స్పీడ్గా చేసేసుకోవచ్చు అంటే చిన్న షార్ట్గా పెట్టాను అనమాట. ఇంకా చక్క చక్క చ మనం ఇలా డిజైన్ గీసేసుకుంటామా, చక్క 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 అని గీసేసుకోవచ్చండి ఇలాగా. అంతే, డిజైన్ ముందు మనం ఇచ్చేసుకున్నాక దాని మీద ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవచ్చండి, చాలా ఫాస్ట్గా అయిపోద్ది. ఫాస్ట్ వర్క్ చేయాలనుకుంటే మాత్రం ఈ త్రీ డి పెయింట్స్ చాలా అంటే చాలా యూజ్ అవుతున్నాయి. మీరు ఇంకా షేడ్స్ కూడా ఇవ్వచ్చు. నేను ఇంకా ఫిల్లింగ్ విత్ లైన్స్ అని చెప్పి ఉట్టి లైన్ తోటి డిజైన్ని ఫిల్ చేసా. అలా కాకుండా మీరు ఇలా షేడ్ ఇచ్చుకోవచ్చు, అవుట్లైన్ వేసేసి ఇలా షేడ్ ఇచ్చుకోవచ్చు, షేడ్స్ కూడా చేసుకోవచ్చు దీంతో, చాలా బాగుంటుంది. ఇలా ఇలా మనం అంటించి, అంటే లైన్ వేసినప్పుడు కొంచెం పైనుంచి అంటాము, అదే షేడ్ ఇచ్చినప్పుడు కొంచెం మనం క్లాత్కి ఇలా అంటించి అన్నాం అనుకోండి, షేడ్ లాగా భలే వస్తుంది. అలా ట్రై చేయొచ్చు వీటికి. నెక్స్ట్ ఏంటంటే ఈ షైనింగ్ ఉన్నాయండి బాగా అవుట్లైనర్స్, ఇవి కూడా three D outliners, glitter glitter outlines అనమాట. కొంచెం షైనింగ్ ఉన్నాయి. ఇదేంటంటే ఈ త్రీ డి అవుట్లైన్ అంత సన్నంగా అయితే రావటం లేదు, ఇది కొంచెం వెడల్పుగానే పడుతుంది, ముద్ద అలాగా పడుతుంది. కానీ ఒకటి ముద్దలా పడినా కూడానండి ఇది మెరుపులా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఇవి మనకి పెయింట్లు ఏవి కూడా వాషింగ్ మిషన్లో వేసేసిన బట్టలకు వేసేసి, ఆ తర్వాత మనం వాషింగ్ మిషన్లో వేసేసినా కూడా అస్సలు పోవట్లేదండి. చాలా అంటే చాలా బాగుంటున్నాయి అసలు. మనం బాగా వేసుకొని అంటే కొంచెం ప్లాన్ కలర్స్ అయ్యి మేనేజ్ చేయగలిగితేనండి అసలు ఎంబ్రాయిడరీలు ఇంకా బయట ప్రింట్లు ఏవి పనికిరావన్నమాట. fabric painting అన్నది అంత సూపర్గా ఉంటుంది. ఇంకా ఇవన్నీ ఓకే, ఇవి అయిపోయి ఇది అయింది. ఓకే, నెక్స్ట్ ఏంటంటే మనం ఏమైనా కలర్స్ అయ్యి కలుపుకున్నాం అనుకోండి, మిక్స్ చేసుకోవాలంటే వెంటనే ఇందులోనే రెండు మూడు కలర్స్ చేసుకోవాలంటే ఇందులో వేసుకోవడము, అలాగా మిక్స్ చేసుకోవడం అది చేసుకోవచ్చు. నెక్స్ట్ మీడియం అంటూ ఒకటి ఉంటుందండి, ఇదిగోండి మీడియము. మనం ఏదైనా కలర్స్ మిక్స్ చేసినప్పుడు థిక్గా అనిపించింది అనుకోండి, మనకు పలచన చేసుకోవాలనుకుంటే మీడియము లిక్విడ్ బాగా పనిచేస్తుంది. ఇదిగోండి, కానీ వెంటనే క్లీన్ చేసేసుకోవడం బెస్ట్ అండి. ఇది చూసారా అంటుకుపోయింది, నేను కొంచెం లేట్ చేసాను, లేట్ చేసరికి అంటుకుపోయింది. కొంచెం ఎక్కువ ఏదైనా పెట్టి ఇలా గోకాల్సి వస్తుంది, ఇంకా గోకలేదు, కానీ వెంటనే కడిగేసుకుంటేనండి క్లీన్గా అయిపోద్ది. అది చాలా బెస్ట్ అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఫ్రేమ్స్. మనం క్లాత్కి పెయింటింగ్ వేసినప్పుడు ఫ్రేమ్ పెట్టి వేయడం వలన ఏంటంటే మనకి స్ట్రక్చర్ కరెక్ట్గా వచ్చేస్తుంది. లేదు మనం మామూలుగా వేసామనుకోండి, అదేంటంటే మనకు తెలియకుండానే కాస్త మధ్య మధ్యలో విడిపోయినట్టు వస్తాయి అన్నమాట. తర్వాత ఫ్యూచర్లో కూడా ప్రాబ్లం అవుతుంది. ఫ్రేమ్ పెట్టేస్తే చాలా నీట్గా వస్తుంది. మ్యాక్సిమం ఫ్రేమ్ పెట్టేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఏంటంటే కాస్త ఒక బౌల్లో వాటర్ ఉండాలి, ఎందుకంటే ఇది మనకి ఈ ఫ్యాబ్రిక్ పెయింటింగ్లో ఇంకొక బెనిఫిట్ ఏంటంటేనండి, మనకి ఈ ఇదేంటంటారు ఒక లిక్విడ్లో కలుపుతాం కదా, దాన్ని ఏదో అంటారు, మామూలుగా ఇంటికి పెయింట్లు వేసినప్పుడు దాన్ని ఏదో టర్పంటాయిల్ టర్పంటాయిల్లో బ్రష్లు కడగడం అది చేస్తుంటాము. ఆ పెయింట్లు వేసినప్పుడు చేతులు కంటుకుపోవడం, అది వదలకపోవడం చాలా కష్టపడతాము. కానీ fabric painting అలా ఉండదండి అస్సలు. చక్కగా వాటర్లో కలిపేసి ఇదిగోండి వేస్ట్ క్లాత్ పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఇదేదో వేస్ట్ క్లాత్లు కొత్త క్లాత్లు అనుకోకండి, వేస్ట్ క్లాతే పెట్టుకోండి. ఇది కొత్త క్లాత్ అంటే ఆ మధ్య కరోనా వచ్చిన టైం అప్పుడు మాస్కులు తెగ కుట్టేసి అందరికీ పనిచేసేదాన్ని. అప్పుడు ఇది కట్ చేసి ఉంచుకున్నాను అనమాట. కట్ చేసి ఉంచుకున్నాను, ఇంకా ఎలా ఉండిపోయి ఇంక వీటిని ఏంటంటే ఇలాగా వేస్ట్ క్లాత్లా యూజ్ చేస్తున్నా. ఇలాగ వేస్ట్ క్లాత్ ఉంచుకొని ఇలాగ కడిగేసుకోవడమే. దీనికి ఇలా అన్నాం అనుకోండి పోతుంది. మనం అమ్మో టర్పంటాయిల్లో కడిగి మళ్ళీ ఇంకో బ్రష్ పెట్టి అంత శ్రమ అయితే పడక్కర్లేదు. చాలా అంటే ఫ్యాబ్రిక్ పెయింటింగ్కి కానీ ఒక్కసారి ఇష్టంగా ఒక్కసారి వేసారంటే మరి ఇంకే వర్క్ కన్నా దీనికే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఎందుకంటే తేలిగ్గా అయిపోతుంది, నెక్స్ట్ చూడడానికి లుక్ కూడా చాలా బాగుంటుంది అనమాట. నాకు నాకు అసలు మామూలుగా యాక్చువల్గా డ్రాయింగ్, fabric painting ఏంటి ఏదైనా డ్రా అన్నీ ఇష్టమే, ఇలాంటి హ్యాండ్మేడ్ వర్క్స్ అన్నీ కూడా ఇష్టమే. అయితే మెయిన్ అన్నిటికంటే నాకు చాలా ఇష్టము అయినది fabric painting. భలే ఉంటుంది అసలు. ఏదైనా కర్టన్లకి కానీ లేకపోతే ఏదైనా చిన్న టీపాయ్ మీద వేసుకునే క్లాత్కి కానీ కొంచెం లుక్ ఇచ్చామనుకోండి fabric painting వేసి, ఇంకా ఆ ప్లేస్కి అక్కడికి చాలా అందం వస్తుంది. చూడటానికి కూడా ఒక రకమైన ఆర్టిస్టిక్గా ఉంటుందండి ఇల్లంతా. ఇలాంటి వాటితోటి పెడితే fabric painting కర్టన్స్ అవి పెట్టి చూడండి, ఇల్లు ఆర్టిస్టిక్గా చాలా బాగుంటుంది. తప్పకుండా చూడండి, ఇలా ట్రై చేయండి. అంటే నేను ఒకసారి చూపిద్దాము ఫ్యాబ్రిక్ పెయింటింగ్లు అన్నీను, అంటే అందరూ సులువు చేసుకుంటారు. చాలా ఇన్ని బాటిల్స్ అవసరం లేదు, నేనంటే కమర్షియల్గా యూస్ చేస్తున్నా కాబట్టి ఓకే, కానీ మామూలుగా అయితే మాత్రం ఇన్ని కలర్స్ అక్కర్లేదండి. మీరు ఏదైనా కుట్ అదే పెయింటింగ్ చేసుకోవాలనుకుంటే ముందుగా ఆ డిజైన్కి ఏ ఏ కలర్స్ కావాలో నోట్ చేసుకొని ఆ కలర్స్ వరకు తెచ్చుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఏంటంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ యాక్చువల్గా అయితే నాకు ట్వంటీ వన్ రూపీస్కి హోల్సేల్ మీద వచ్చాయన్నమాట. ఇంకా ఈ బ్రష్లు కూడా అంతే, మామూలుగా అయితే కాస్ట్ ఎక్కువే ఉంటుంది, కానీ నాకు హోల్సేల్లోనే కొంచెం తగ్గించే ఇచ్చారు. అన్నీ నేను అంటే ఏదైనా కొంటే మ్యాక్సిమం హోల్సేల్లో కొనేసుకోవడం బాగా అలవాటు. మాది ఇక్కడ వైజాగ్ అండి. వైజాగ్ అయితే మాత్రం పూర్ణ మార్కెట్ దగ్గర సుభద్ర కాంప్లెక్స్ అని ఉంటుంది, అక్కడ బాగున్నాయి, హోల్సేల్లో దొరుకుతున్నాయి. కొంచెం బ్రష్లు అయ్యి బుక్ షాప్స్లో అట్లా అక్కడ విశాలాంధ్ర బుక్ షాప్ ఉంటుంది, అక్కడ కూడా హోల్సేల్లో బాగా దొరుకుతున్నాయి. ఇవన్నీ కూడా హోల్సేల్లో అక్కడ అవైలబుల్ ఉంటుంది.
అంటే కొంచెం తక్కువ రేటుకి కావాలంటే. కానీ దూరం నుంచి వచ్చే వాళ్ళకి హోల్సేల్లో కొనాలి, దూరం నుంచి రావాలి అన్న మాత్రం ఆలోచించకండి. ఎందుకంటే బాటిల్ మీద నాలుగు రూపాయలు తగ్గుతుంది, మీ జర్నీకి వాటికే అయిపోతాయి ఆ డబ్బులు. దాని బదులు దగ్గరలో కొనేసుకుంటే కాస్త టైము మిగులుతుంది. అది నా ఉద్దేశము. మీకు వీడియో ఎలా ఉందో చూసి కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం తెలియచేయండి. ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టారనుకోండి, ఒక్క గంట కొట్టారనుకోండి, నా వీడియోస్ రాగానే మీకు నోటిఫికేషన్ కనిపిస్తుంది, వెంటనే చూడొచ్చు. సరేనా? ఇంకా మంచి మంచి వీడియోలు, చిట్కాలు, వంటలు, వంటల్లోనే హెల్తీ వంటలు అలాగా చూపిస్తూ ఉంటాను. Follow my channel for healthy and happy life అండి. ధన్యవాదములండి.